చాలామంది కాయిన్స్ ఎలా కొనుక్కోవాలనుకుంటున్నారు పై కాయిన్స్ని. దానికోసం పై బ్రౌజర్ యాప్లో కొత్త ఫీచర్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి మనం కొనుక్కోవచ్చు. పై బ్రౌజర్ ఓపెన్ చేసిన దీంట్లో వాలెట్ మీద క్లిక్ చేసి ఫింగర్ ప్రింట్ ఉంటే ఫింగర్ ప్రింట్, పాస్వర్డ్ ఉంటే పాస్వర్డ్ తోటి మనం ఇందులోకి లాగిన్ అయితే అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది ఆ కొత్త ఫీచరు. ఇదిగోండి, ఫస్ట్ పే రిక్వెస్ట్ అంటే మనం ఏదైనా కొనుక్కున్నా సేల్ చేసినా పే చేయడానికి, లేదంటే మనకి ఎవరన్నా కాయిన్స్ పంపించాలన్నా మనం తీసుకోవడానికి. అది రెండో ఆప్షన్ ఏంటంటే లాకప్ అనమాట. మన కాయిన్లు ఇప్పటి వరకు అంటే మనకి వచ్చే కాయిన్లు వాల్యూ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ కాయిన్లు వస్తాయి. తర్వాత ఏమో స్టాక్స్ అనమాట. స్టాక్స్లోకి మనం మన కాయిన్స్ని స్టాక్ మార్కెట్లోకి అది స్టాక్ చేయడం, అట్లోకి పంపించుకోవడం అనమాట, సేల్ చేసుకోవడానికి మన కాయిన్స్ని డబ్బుగా మార్చుకోవడానికి. ఇది లాస్ట్ నుంచి చూడండి కొత్తది బై అనే ఆప్షను, ఇది కొత్త ఆప్షను. దీని నుంచి మనం కాయిన్స్ని అయితే మనం ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు. మైన్ ఫర్ ఫ్రీ, ఇదేమో ఫ్రీగా మనం మైనింగ్ చేసుకునేది లాస్ట్ ఆప్షను. ఇది మనందరికీ తెలిసిందే. మనం అందరం కూడా దీని నుంచే మనం కాయిన్లు అయితే మైనింగ్ చేసుకున్నాం. కానీ మనకు మైనింగ్ చేసుకోవడానికే కొంచెం నాకు మైనింగ్ చేసుకునేంత టైం కూడా లేదు అనుకుంటే అది ఇరవై ఇరవై నాలుగు గంటలు ఒకసారి మనం చేసుకుంటే సరిపోతుంది. లేదు నేను డైరెక్ట్ కాయిన్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళ కోసం ఈ బై ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు అక్కడ నుంచి కొనుక్కోవచ్చు.
ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి కొనుక్కోవచ్చు. నా దగ్గర డబ్బులు లేవు, నేను కొనుక్కోకుండా నేను మైనింగ్ చేసుకుని సంపాదించుకుంటాను అనుకున్న వాళ్ళు మాత్రం పై యాప్ని ఎక్కించుకుని, పై మైనింగ్ యాప్ ఎక్కించుకుని నా రెఫరల్ కోడ్తో జాయిన్ అవ్వండి. దాని ద్వారా కూడా మీకు కాయిన్లు అయితే వస్తాయి. మీరు డైలీ మైనింగ్ చేసుకుని కూడా కాయిన్లు సంపాదించుకోవచ్చు. నా రెఫరల్ కోడ్ వచ్చేసరికి ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. అక్కడ నుంచి ఆ లింక్ నా రెఫరల్ కోడ్ తోటి మీరైతే జాయిన్ అవ్వచ్చు. ఇది ఫ్రీగా మైనింగ్ చేసుకుని కూడా కాయిన్లు సంపాదించుకోవచ్చు. Thanks for watching.